కృష్ణ భగవద్గీత యథాతథము మొదటి అధ్యాయము కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము 25వ శ్లోకము. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. భీష్ముడు, ద్రోణుడు, ఇతర భూపాలకుల సమక్షంలో శ్రీకృష్ణుడు పార్థ, ఇచట సమకూడిన కురువంశీయులందరినీ చూడు అని పలికాడు. భాష్యము: సకల జీవులలో పరమాత్మునిగా శ్రీకృష్ణుడు అర్జునుని మనస్సులో ఏం జరుగుతున్నదో తెలుసుకోగలిగాడు. ఈ సందర్భంలో ఉపయోగించబడిన హృషీకేశుడనే పదము అతనికి సమస్తము తెలుసునని సూచిస్తున్నది. అర్జునుని సంబంధములో పార్థ అంటే కుంతీ తనయుడు లేదా పృథ తనయుడు అనే పదము కూడా అదే విధముగా ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. పృథ అనగా తన తండ్రి అయిన వసుదేవుని సోదరి తనయుడు కాబట్టే రథసారథిగా కావడానికి తాను అంగీకరించానని శ్రీకృష్ణుడు మిత్రునిగా అర్జునునికి చెప్పగోరాడు. ఇక కురువంశీయులను చూడు అని అర్జునునితో పలకడంతో శ్రీకృష్ణుని ఉద్దేశమేమిటి? అక్కడే ఆగిపోయి యుద్ధం చేయవద్దని అర్జునుడు అనుకున్నాడా ఏమిటి? తన మేనత్త అనగా పృథ కుమారుని నుండి అటువంటి విషయాలను శ్రీకృష్ణుడు ఏనాడూ ఊహించలేదు. ఈ విధంగా అర్జునుడు మనస్సును శ్రీకృష్ణుని స్నేహపూరిత హాస్య ధోరణిలో ముందుగానే చెప్పాడు.